హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bandhu పెట్టుబడి సాయానికి సంబంధించి తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి, మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో రైతు బంధు పెట్టుబడి సాయం ఎప్పటికల్లా పూర్తి కాబోతుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఎప్పుడు రాబోతుంది, ఏ జిల్లాల వరకు ఎప్పుడు రాబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మర్చిపోకుండా ఇప్పుడే మన వీడియోని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో కూడా మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా, వస్తే ఎస్ అని చెప్పి, రాకుంటే నో అని చెప్పి కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా లేట్ చేయకుండా తాజా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే రైతు బంధుకి సంబంధించి సీలింగ్ ప్రాసెస్పై అధికారులు కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. కానీ ఇది కేవలం రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు మాత్రమే. ఇప్పుడు యాసంగి సీజన్లో కొనసాగేది రైతు బంధు. ఇది 5,000 రూపాయలది, ఓకేనా? ఇది 7,500 రూపాయలది. కాబట్టి ఇప్పుడు జరిగే యాసంగి సీజన్ పంట పెట్టుబడి సాయానికి దానికి సంబంధం లేనట్టుగా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. కానీ దీని పట్ల అధికారికంగా ఒక ప్రకటనను కూడా విడుదల చేయాలని సబ్స్క్రైబర్ల తరపున నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అయితే మొత్తానికి 5 ఎకరాల వరకే ఇవ్వాలా లేదంటే 10 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలా అనేది రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుందన్నమాట. అందులో భాగంగా IT రిటర్న్లు అంటే ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారు, అలాగే రాజకీయ ప్రముఖులు, ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులు, అధికారులకి ఈ యొక్క రైతు బంధుని ఇవ్వద్దు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన సూచనలు స్వీకరిస్తున్నట్టుగా సమాచారం అయితే ఉంది అనమాట. మరి దీనిపై త్వరలో ప్రకటన కూడా విడుదల చేస్తారనే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి మనకి తాజాగా ఒక వేటు న్యూస్ అనే వెబ్సైట్లో సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో మార్చి 15వ తారీఖు కల్లా రైతు బంధు పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన అనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు రైతు బంధు ఎవరికి ఎప్పుడు రావచ్చు అనేది కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు 3 ఎకరాల వరకే రైతు బంధు పడింది. మరి ఈ యొక్క ఫిబ్రవరి చివరి కల్లా అంటే 29వ తారీఖు కల్లా 5 ఎకరాల వరకు పూర్తి చేస్తే మనకి ఈ మార్చి నెల మొత్తంలో దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే పూర్తి స్థాయిలో రైతు బంధు ఇచ్చిందో ఆ రైతు బంధు మొత్తం పడడానికి ఈ నెల చివరి వరకు పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తాజాగా ఉన్న అప్డేట్స్ ఇవి. మరీ ఒక అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావకండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.